ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే బాగున్నాను ఫ్రెండ్స్. ఇవాళ మాది చేపల కర్రీ కర్రీ చేశాను. ఇగురు ఇగురు చేశాను. చేపలు వస్తే చిన్న చేప ఒకటి తీసుకున్నాను. వీడియో చేశాను, ఫుల్ వీడియో చేశాను ఫ్రెండ్. కూర మొత్తం ఎలా వండాను, ఎలా చేశాను, ప్రాసెస్ మొత్తం ఫుల్ వీడియోలో పెట్టాను ఫ్రెండ్. చూడండి తప్పనిసరిగా ఒకసారి చూసి ట్రై చేసి చూడండి చూడండి చాలా బాగుంటుంది. చూడండి, భోజనం చేద్దాం రండి అందరం. సూపర్గా ఉంది ఫ్రెండ్స్ కర్రీ అయితే మాత్రం సూపర్గా వచ్చింది. చేప బతికి ఉంది. బతుకున్న చేప చూసి ప్రాణం కొట్టుకుంది. సరేనని తీసి చేపించుకొని శుభ్రం కడిగేసి వండాను. Video full video Sharmila kitchen three six seven one ఛానల్లో పెట్టాను ఫ్రెండ్స్, చూడండి తప్పనిసరిగా. సపోర్ట్ ఫ్రెండ్స్. ఉంటా, బాయ్.